ఇదేంటంటే నిమ్మకాయ కారము. నేను మొన్న ఊరు వెళ్తూ ఊరబెట్టుకొని వెళ్ళాను. ఒక శనివారం సంతలో దొరుకుతాయి మాకు, తీసుకొచ్చి ఊరబెట్టుకొని వెళ్ళి ఉప్పు పసుపు వేసి ఊరబెట్టాను. వంకాయ ముక్కలు, వంకాయ కారం కలుపుదామని పెట్టాను. తర్వాత దీంట్లోకి ఏంటంటే కొంచెంగా మెంతిపిండి, దీనింటే కొంచెం వెయ్యాలి, ఒక చెంచా వేయాలి, వేస్తేనే బాగుంటుంది కారం కాబట్టి. తర్వాత కొంచెంగా ఇంగు వేస్తాను. దీంట్లో ఏంటంటే నేను ఈ ముక్కలు కలిపినప్పుడు ఈ గ్లాస్ ఒక 20 నిమ్మకాయలు, 20 నిమ్మకాయలకి ఒక ఈ గ్లాస్తో గ్లాస్ ఉప్పు పోసాను. ఇప్పుడు మనం ముక్కలో ఏ గ్లాస్తో కొలిచి పోస్తామో ఉప్పు అదే గ్లాస్తో కారం పోసుకోవాలి. గ్లాస్ గిద్ద అంటారు, గిద్దతో గిద్దెన్నర పోసాను. అంటే కలుపుతాయి ఇక. ఇప్పుడు అంటే వేరే ఉప్పులు అవి ఏం వేయక్కర్లేదు, కరెక్ట్గా సరిపోతుంది కారం. ఒక గ్లాసు బుల్లి గ్లాస్ బుల్లి దీన్ని ఈ గ్లాస్ గ్లాసున్నర ఉప్పు పోసాను ముక్కల్లో 20 నిమ్మకాయలకి. ఇప్పుడు దీంతో గ్లాసున్నర ఉప్పు కారం పోసాను. 3 మ్యాంగోస్ కారం పోస్తాను నేను. దీంట్లో ఏంటంటే పోపు పోస్తాను ఇప్పుడు, ఎందుకంటే పల్లి నూనె పోస్తాను, పల్లి నూనె పెడతాను. సరిపోతుంది. ఏంటంటే మిరపకాయలు ఒక 2-3 వేస్తే చాలు, ఇష్టమైన వాళ్ళు కాళ్ళు కొరుక్కొని తింటారు. అసలు అయితే మొత్తంలో పోపు పెట్టాను, కొంచెం ఉంది కాబట్టి నేను పోపు పెట్టేస్తున్నాను అంతట్లో.
కొంచెం కరివేపాకు. ఇదేంటంటే పోపు వేగింది, అందులో పోస్తాను, పచ్చట్లో పోస్తాను. ఇదేంటంటే వేడి వేడి నూనె పోస్తేనే అది మనకి కొంచెమే కాబట్టి, అసలు మొత్తంలో అయితే పెట్టకూడదు, మనం కలిపెట్ట పెట్టుకోవాలి. ఇది కొంచెమే కాబట్టి మొత్తం వేడి వేడి నూనె పోస్తేనే బాగుంటుంది పచ్చడి. నిమ్మకాయలు అంటే ఏంటంటే నిమ్మకాయ కారం ఉత్తగా మామూలుగా ఉప్పు పసుపు కొంచెం మెంతి పిండి వేసి కలిపి పెడతాను. ఇది అట్లా పెట్టేసి ఎప్పుడు కంటే ఇప్పుడు కొంచెంగా కారం కలుపుకొని ఇట్లా పోపు పెట్టుకోవాలి. తాజాగా ఉంటుంది, ఫ్రెష్గా ఉంటుంది మనకు ఆ నిమ్మకాయ కారం. ఇప్పుడు ఏంటంటే ఇది కొంచెం ఉన్నది, అందుకోసమని ఇట్లా మొత్తం పెట్టాను. ఇట్లా వేడి వేడి నూనె పోసింది ఒక టేస్ట్, పచ్చి నూనె పోసింది ఒక టేస్ట్. పచ్చి వేడి వేడిదే పోయాలి దీంట్లో నూనె, కారం పచ్చి వాసన లేకుండా ఉంటుంది, బాగుంటుంది. ముక్కలు బాగున్నాయి కాబట్టి కారం ఉప్పు ఎంత పోస్తే ముక్కలు కలిపి పెడతామో అంత కారం పోయాలి, అప్పుడు బాగుంటుంది పచ్చడి, కరెక్ట్ సరిపోతుంది, ముక్కలు బాగుంటాయి పచ్చడి. అదే ఇది రెసిపీ తెలియదని కాదు, అందరూ పెడుతూనే ఉంటారు. ఏంటంటే ఒక్కొక్క ప్రాంత పద్ధతిని బట్టి, తర్వాత ఒక్కొక్కళ్ళ విధానం బట్టి ఒక్కొక్కళ్ళు చేస్తారు. నేను ఇట్లా చేస్తాను అనమాట, చాలా బాగుంటుంది. ఒక ముక్క వేసుకున్నా కూడా కడుపు నిండా అన్నం తినొచ్చు, ఎవరికైనా కూడా కమ్మగా ఉంటుంది, ఎవరైనా తినొచ్చు, పెద్దలు కానీ పిల్లలు కానీ, పెరుగన్నంలో కానీ దేంట్లో కానీ బాగుంటుంది. మీకు ఈ రెసిపీ నచ్చుతుందని అనుకుంటున్నాను. నచ్చేటట్టయితే ఒక లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. మీరు ఇట్లా కలుపుకొని చూడండి, బాగుంటుంది పచ్చడి. అందరు వేరే వాళ్ళు కలిపినట్టు చూడండి, ఇది చూడండి మీరు, బాగుంటుంది టేస్ట్. ఇట్లా చేసింది బాగుంటుంది.